ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా ఆ బాబా గారి దయ వలన ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా అండి. ఈరోజు వీడియోలోకి వెళ్ళబోయే ముందు ప్రతి ఒక్కరూ కూడా మనసులో ఓం సాయిరామ్ అంటూ అనుకొని ఓం సాయిరామ్ అంటూ కామెంట్ పెట్టి వీడియో చూడటం మొదలు పెట్టండి. బాధలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా నిజంగా బాబా గారే వచ్చి మీ పక్కన కూర్చొని మీకు ఓదార్పు చెప్పినట్టు మీరు ఫీల్ అవుతారు, మీకు అనిపిస్తుంది కూడా. ఇక మీరైతే నాకు చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారండి. మీ సపోర్ట్ నాకు ఎప్పుడూ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సపోర్ట్ చేస్తున్నందుకు చాలా చాలా ధన్యవాదాలు కూడా చెప్పుకుంటున్నాను మీకు నేను. ఇక ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ నిన్ను నాశనం చెయ్యాలనే గట్టి ప్రయత్నాలు జరుగుతున్నాయి బిడ్డ, జాగ్రత్త. నిన్ను నిలువునా ముంచెయ్యాలని నీ వాళ్లే ప్రయత్నం చేస్తున్నారు. నీ ఎదుగుదలను నీ వాళ్లే అడ్డుకుంటున్నారు. వారెవరో తెలుసుకో, లేకపోతే చిక్కుల్లో పడతావు. అలాంటి వారిని నీ దగ్గర ఉంచుకోకుండా దూరంగా తరిమి కొట్టు అంటూ ఈరోజు బాబాగారు అయితే ఒక నిగూఢమైన రహస్యంతో వచ్చారండి. బాబాగారు ఏది చెప్పినా కూడా మన మంచి కోసమే చెప్తారు. ఏది చేసినా కూడా మనల్ని మంచి దారిలో పెట్టడానికే చేస్తారు. ఏ సందేశాలను పంపించినా, ఏ సూచనలను ఇచ్చినా కూడా మనల్ని హెచ్చరించటానికి, జాగ్రత్త పడమనటానికి, ఏదో అపాయం పొంచి ఉంది, నీకేదో జరగబోతోంది, జాగ్రత్త తల్లి, మేలుకో తల్లి అనే ఉద్దేశంతోనే మనకు ఎప్పుడూ కూడా బాబాగారు అయితే సందేశాలను పంపుతూనే ఉంటారండి. ఇక మన ఛానల్లో చాలామంది అయితే మెసేజ్లు పెడుతున్నారండి. నిజంగా మీకు thanks అక్క, గురూజీని మాకు పరిచయం చేశారు. గురూజీకి ఫోన్ ద్వారా కాంటాక్ట్ అయ్యి మా ప్రాబ్లమ్స్ చాలా వరకు సాల్వ్ చేసుకుంటున్నాం అక్క. నిజానికి బాబా గారికి మీకు కూడా thanks చెప్పుకోవాలి. ఎందుకంటే స్వయంగా బాబా గారే మీ చేత చెప్పిస్తున్నారు ఈ గురూజీ గురించి అంటూ చాలామంది thanks చెప్తున్నారండి. చాలా మంచి ప్రతిఫలాలు అయితే పొందుతున్నారు. మీకు కూడా ఎవరికైనా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే ఒక్కసారి నమ్మకంతో గురూజీకి కాల్ చేసి చూడండి. ఎక్కడెక్కడో చోట్ల ఎన్నో చోట్ల తిరిగే ఉంటారు, ప్రతిఫలాలు లేక ఇబ్బంది పడి ఉంటారు. కానీ ఒక్కసారి ఇక్కడ ట్రై చేయండి, పక్కా రిజల్ట్ అయితే మీరు తప్పకుండా చూస్తారు. శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి. ఉన్నది ఉన్నట్టుగా చెప్తారు గురూజీ సీతారామరాజు గారు. వీరి మొబైల్ నెంబర్ 9666987222. మీకు ఎలాంటి సమస్య ఉన్నా కూడా చిటికలో పరిష్కరించి ఇచ్చేస్తారు. ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా కూడా చిటికెలో పరిష్కరించి చేస్తారు గురూజీ సీతారామరాజు గారు. ఒక్కసారి స్క్రీన్ మీద కనబడుతున్నటువంటి నెంబర్కి కాల్ చేసి మీ ప్రాబ్లమ్స్ ఏవైనా ఉంటే సాల్వ్ చేసుకోండి. బిడ్డ జాగ్రత్తమ్మా, నీ వాళ్లే నీ ఎదుగుదలను అడ్డుకుంటున్నారు. నీ వాళ్లే నిన్ను సర్వనాశనం చెయ్యాలనే గట్టిగా నిర్ణయించుకున్నారు, గట్టి ప్రయత్నాలు చేస్తున్నారు. వారెవరో చెప్తాను, జాగ్రత్తగా విను బిడ్డ, నీకు ఒక మంచి పరిష్కారాన్ని ఇస్తాను అంటూ బాబాగారు ఈరోజైతే అంటున్నారండి. బిడ్డ, ఒకరి నీడలో ఎదగాలి అని ఎప్పుడూ అనుకోకు. కష్టమైనా సరే సొంతంగా ఎదగటం అలవాటు చేసుకో. ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకో తల్లి, నీడలో మొక్కలే ఎదగలేవు, మనుషునివి నువ్వు ఎంత ఎదగగలవా? నీకు ఒకరి జీవితాన్ని కొంచెమైనా ప్రభావితం చెయ్యగలిగే శక్తి ఉంటే వెంటనే ప్రయత్నించు. ఎందుకంటే ఇప్పటి ప్రపంచానికి ఇది చాలా అవసరం తల్లి. వర్షాలు పడటం లేదని ఊర్లో వాళ్ళందరూ దేవుని దగ్గరికి వెళ్ళారట. కానీ ఒక వ్యక్తి మాత్రం గొడుగు తీసుకుని వెళ్ళాడట. అదే విశ్వాసం. మౌనంగా ఉండే మనిషితో ఎప్పుడూ జాగ్రత్తగా ఉండు. ఎందుకంటే వాళ్ళు మీకు తెలియని ఎన్నో రహస్యాలను వాళ్ళ లోపల దాచుకొని ఉంటారు. ఒకరి చేతిలో నువ్వు మోసపోయావు అంటే అది ఇతరుల తప్పు కాదు, నీ యొక్క అసమర్థత. మోసాలను తిప్పికొట్టే తెలివిని పెంచుకో. ఏది నిజమో ఏది మోసమో తెలుసుకునే అవగాహన శక్తిని పెంచుకో బిడ్డ. మినుగురు పురుగు కూడా తనలో ఉన్న కాసంత వెలుగును లోకానికి పంచాలని చూస్తుంది. నీలో ఉన్నది కొంత విజ్ఞానమైనా సరే ఇతరులకు పంచినప్పుడే దాని సార్థకత లభిస్తుంది. 100 బిందెలతో నీళ్లు పోసినంత మాత్రాన చెట్టుకు అమాంతం కాయలు కాయవు కదా. అలాగే నువ్వు ఎక్కువ కష్టపడుతున్నావు కదా అని అన్ని పనుల్లో క్షణాల్లో పూర్తయిపోవు కదా బిడ్డ. దేనికైనా సమయం రావాలి, మనిషికి సహనం కావాలి. మెదడులో ఒక ఆలోచన పుట్టి అది మనసు నమ్మగలిగితే దానిని ఖచ్చితంగా సాధించగలవు. అర్థమైందా తల్లి? నీ ఆలోచనల పట్ల విశ్వాసంతో ఉండు, లేచి బయలుదేరు. నిన్ను కదలనివ్వకుండా చేసిన ఆ మానసిక బాధల సంకెళ్లను తెంచుకో. పడ్డ చోటు నుండే పరుగులు మొదలుపెట్టు బిడ్డ. పర్వతం ఎత్తు చూసి భయపడితే శాశ్వతంగా కింద పడిపోతావు. అదే సాహసించి ఒక్కో అడుగు ముందుకు వేస్తే శిఖరాగ్రం మీదికి చేరుకుంటావు బిడ్డ. నువ్వు ఏ పని చేసినా సరే ఎవరో ఒకరు రాళ్ళు విసురుతూనే ఉంటారు. వాటన్నింటినీ పోగేసుకుని నీ అనుభవాల సంపదగా మార్చుకో. వాటన్నింటితో నీ చుట్టూ ఒక గోడను ఏర్పరచుకో బిడ్డ. నీ గెలుపు రహదారికి వాటిని ఉపయోగించుకో బిడ్డ. బిడ్డ, నేను చెప్పే ప్రతి మాట కూడా నువ్వు ఆచరణలో పెట్టావు అంటే నీ జీవితం అద్భుతంగా ఉంటుంది తల్లి. నీ సాయి తండ్రి మీద ఏ మాత్రం నమ్మకమున్నా ఒక్క మాట కూడా పొల్లు పోకుండా తూచా తప్పకుండా పాటించు బిడ్డ. నీ భవిష్యత్తును బంగారు భవిష్యత్తు చేసి నీ చేతిలో పెడతాను బిడ్డ.
అంటున్నారండి బాబాగారు. వీటన్నింటిలో నీ చుట్టూ ఒక గోడను ఏర్పరచుకో బిడ్డ. విసిరిన రాళ్లను నీ విజయానికి పునాదులుగా ఉపయోగించుకో, లేదా తిరిగి వాళ్లపైకి విసురుతావో నిర్ణయం నీదే తల్లి. పట్టుదల అనే సారవంతమైన భూమిలోనే విజయం అనే మొక్క మొలుస్తుందమ్మా. ఒక లక్ష్యాన్ని ఏర్పరచుకో, దాన్ని నీ జీవిత లక్ష్యంగా చేసుకో, దాన్నే ధ్యానించు, దాన్నే శ్వాసించు. ఇక ఇదే నీ విజయానికి మార్గం తల్లి. ఉన్నతంగా ఆలోచించే వారికి ఎప్పుడూ ఒంటరితనం అనేది ఉండదు. ఎందుకంటే వాటి ఆలోచనలే వారి మిత్రులు. నీ దగ్గర డబ్బు లేదనే నిజాన్ని నీ నీడ కూడా తెలియనివ్వకు. ఎందుకంటే డబ్బు లేని రోజున మండే ఎండలో అండగా ఉండాల్సిన నీడ కూడా ఆలోచనలో పడుతుంది బిడ్డ. అన్నీ కోల్పోయినా ఆత్మవిశ్వాసాన్ని మాత్రం ఎప్పుడూ కోల్పోకు. అది ఒక్కటి ఉంటే చాలు, నువ్వు కోల్పోయిన వాటన్నింటినీ తిరిగి పొందుతావు తల్లి. జరిగిన దాని గురించి ఎప్పుడూ చింతించుకో. ఎందుకంటే నీకు మంచే జరిగింది, నీకు ఆనందాన్ని ఇస్తే జరిగిన చెడు మాత్రం అనుభవాన్ని ఇస్తుంది. గుర్తుంచుకో తల్లి, ఆనందం కంటే అనుభవం చాలా గొప్పదమ్మా. జీవితంలో ఓడిపోయానని బాధపడుతున్నావా? ఒక్కసారి ఓడి గెలిచిన చరిత్రలు చదువు బిడ్డ. ఈ ప్రపంచంలో చెడి బ్రతికిన వాళ్ళు ఉన్నారు కానీ బ్రతికి చెడ్డవాళ్ళు లేరు తల్లి. జీవితంలో నువ్వు సాధించే అతి గొప్ప విజయం నిన్ను నువ్వు తెలుసుకోవటం. ఇంకా గొప్ప విషయం ఏంటంటే నువ్వు తెలుసుకున్న విషయానికి సంతృప్తి చెందడం. జీవితంలో నీకు శత్రువులు తయారవుతున్నారు అంటే వారు సాధించలేనివి నువ్వు సాధిస్తున్నావని అర్థం తల్లి. జీవితంలో ఎప్పుడు సవాళ్లనే విసురుతుంది. దానిని ఎదుర్కొని నిలిచిన వారే విజేతలుగా నిలుస్తారు బిడ్డ. డబ్బును బట్టి, స్థాయిని బట్టి ఎప్పుడూ గర్వపడకు. ఎందుకంటే జీవితం చదరంగం లాంటిది. ఆట ముగిశాక రాజు బంటు చేరేది ఒకే పెట్టెలోకని గుర్తుంచుకో. నువ్వు పూర్తిగా ఆనందంగా ఉండలేకపోవటానికి కారణం నీ దగ్గర ఉన్న దానిపై నిర్లక్ష్యం, లేని దాని పట్ల ఉన్న ఆసక్తి కాదంటావా బిడ్డా? నువ్వు కన్న కల పగిలి 1000 ముక్కలయిందనుకో, వాటిలో ఒక్కో ముక్కను తీసుకురావటానికి అస్సలు వెనకాడకు. ఎందుకంటే మరో కొత్త ఆరంభానికి అదే నీకు ఆధారమవుతుంది బిడ్డ. ఎవరు ఎలాంటి స్వార్థం లేకుండా మరొకరితో అస్సలు జత కట్టరు. ఏ ప్రయోజనం ఆశించకుండా ఊరికే స్నేహం చేస్తున్నా అని చెబితే దాన్ని నమ్మినవాడు మూర్ఖుడు తల్లి.
జీవితంలో ప్రశాంతంగా ఉండాలి అంటే రెండు మార్గాలు ఉన్నాయి. మొదటిది, నీ సమస్యను ఎవరికీ చెప్పకూడదు. ఇది ఇక రెండవది, ఇతరుల పట్ల ఇతరుల సమస్యల్లో తల దూర్చుకోకూడదు. అర్థమైందనుకుంటా. నీ ఆశయ సాధనలో ఎన్నిసార్లు విఫలమైనా సరే మరొకసారి ప్రయత్నించు బిడ్డ. సమస్యలు ఎప్పుడైనా రాని, అలాగే కష్టాలు కూడా ఎప్పుడైనా రాని, కన్నీళ్లు ఎండిపోని, నీ స్నేహితులంతా దూరమైతే కానీ రేపనేది ఒకటుంటుంది. అది నీకోసమే ఉంది. వేచి చూడు బిడ్డ. నీది అనేది నీకు కాకుండా ఎక్కడికి పోదు. ధైర్యంగా ఉండు. జీవితం అనేది నిన్ను నువ్వు తెలుసుకోవడం కాదు, నిన్ను నువ్వు నిర్మించుకోవటం బిడ్డ. జీవితం అనేది గమ్యం కాదు, గమనం మాత్రమే. ఎన్నిసార్లు ఓడినా గెలవటానికి అవకాశం ఉంటుంది. గమ్యం అనేది అనంతం, గమనం అనేకం. నిన్ను నువ్వు నమ్ముకున్నప్పుడు ఈ ప్రపంచమే నీ పాదాల చెంత ఉంటుంది. నిన్ను బలవంతునిగా తయారు చేస్తుంది. ప్రతి ఆశయాన్ని స్వీకరించు, అలాగే బలహీనపరిచే ప్రతి ఆలోచనను తిరస్కరించు. నీ కష్టాలు నీకు ఎలా బ్రతకాలో నేర్పిస్తాయి. ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో అర్థమయ్యేలా చేస్తాయి. అందుకే కష్టాలు వచ్చినప్పుడు నేర్చుకోవటానికి ప్రయత్నించు, పారిపోవటానికి కాదు. గౌరవం అనేది వయసును బట్టి ఉండదు, సంస్కారాన్ని బట్టి ఉంటుంది. తాటి చెట్టు ఎంత ఎత్తు పెరిగినా దాని కింద ఎవ్వరూ నిలబడలేరు బిడ్డ. అదే రావి చెట్టు ఎంత చిన్నగా ఉన్నా సరే అందరూ దాని దగ్గరే నిలబడతారు. ఒక మంచి భర్త భార్య కన్నీరు తుడుస్తాడేమో కానీ అర్థం చేసుకునే భర్త మాత్రం ఆ కన్నీటికి కారణం తెలుసుకుంటాడు. మళ్ళీ తన భార్య కళ్ళల్లో కన్నీరు రాకుండా చూసుకుంటాడు. నీ మాటలు నచ్చనప్పుడు మౌనం మంచిది. నువ్వే నచ్చినప్పుడు దూరం మంచిది. నీతో బంధం నచ్చినప్పుడు ముగింపు మంచిది తల్లి. జీవితం నిజాయితీపరుడిని ఏడిపిస్తుంది, నిందలు వేసేవారిని నవ్విస్తుంది, మాటకు కట్టుబడి ఉండేవారిని అవమానిస్తుంది, మాటలు మార్చేవారిని గౌరవిస్తుంది. మంచివాడిని మాత్రం ఎప్పటికీ గుర్తించదు తల్లి. తల్లి పోతే బంధం పోతుంది, తండ్రి పోతే బంధుత్వం పోతుంది, సోదరుడు పోతే బలగం పోతుంది, కొడుకు పోతే కురివి పోతుంది, కానీ భార్య పోతే సర్వస్వం పోతుందంటారు. భార్య ఉన్నప్పుడే విలువ తెలుసుకో, ప్రేమగా చూసుకో. అన్ని బంధాల మధ్యలోనే ఆగిపోతాయి, కానీ జీవితం నీతో పాటు వచ్చేది నీ భార్య మాత్రమే. గుర్తించుకో తల్లి. జీవితంలో ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకో, అమ్మ ఉన్నంత వరకు ఆకలి విలువ తెలియదు, నాన్న ఉన్నంత వరకు బాధ్యత తెలియదు. ఆ ఇద్దరూ లేని రోజున నీ జీవితాన్ని ఎవ్వరూ పట్టించుకోరు.
జీవితంలో ఆ ఇద్దరు చాలా ముఖ్యం బిడ్డ. ప్రతికుండంగానే బాగా చూసుకో. ఉన్నన్ని రోజులు కాపాడుకో. మనిషి డబ్బుంటే సుఖంగా ఉంటాను అనుకుంటాడు. కానీ మనశ్శాంతి లేనప్పుడు అతని చేతిలో ఎంత డబ్బున్నా వృధానే కదా! జీవితం శాశ్వతం కాదు. అలాగే డబ్బు కూడా శాశ్వతం కాదు. శాశ్వతంగా నిలిచేది మాత్రం మంచితనం మాత్రమే బిడ్డ. జీవితం అనే ఒక ప్రయాణం. అందులో ఎన్నో సమస్యలు, ఎన్నో కష్టాలు, ఎన్నో అవమానాలు, ఎన్నో ఇష్టాలు, ఎన్నో పరిచయాలు, ఎన్నో ద్వేషాలు, ఎన్నో ప్రేమలు, ఎన్నో ఆలోచనలు, ఎందరో స్నేహితులు, ఎందరో బంధువులు, ఎన్నో సంతోషాలు, ఎన్నో బాధలు, అలాగే ఎన్నో అనుభవాలు. అన్నీ కలిస్తేనే అది అందమైన జీవితం అవుతుందమ్మా. నిరాశగా ఉండకు. ప్రతిదానికి ఒక సమయం అంటూ వస్తుంది. ధైర్యంగా ఉండు తల్లి. బిడ్డ, అర్థమైందనుకుంటాను. నిన్ను ఎవరు నిలువనా ముంచెయ్యాలని చూస్తున్నారో, నిన్ను ఎవరు సర్వనాశనం చెయ్యాలని గట్టి ప్రయత్నాలు చేస్తున్నారో వాళ్ళు నీతోనే, నీ చుట్టూనే, నీలోనే ఉండి నిన్ను పిరికి వారిలా తయారు చేసి ప్రతి పనిలోనూ వెనక్కు లాగుతున్నారు. వారెవరో అర్థమైందా బిడ్డ? నీ ఆలోచనలు, నీలో ఉన్న మనసు, నీలో ఉన్న మెదడు, వాటి అన్నింటినీ నీ అధీనంలోకి నువ్వు తెచ్చుకో. ఏదైనా సాధించాలి అన్నప్పుడు అన్నింటినీ నీ అధీనంలోకి నువ్వు తెచ్చుకో. ఒక గురి నువ్వు ఏర్పరచుకున్నావంటే ఆ గురికి వాటిని కూడా అలవాటు చెయ్యి. ఇక సమాజంలో ఎవరు ఎలాంటి వారో, ఎవరితో ఎలా ఉండాలి, ఎంతవరకు ఉండాలి అన్నది కూడా అర్థమైందనుకుంటా బిడ్డ. ఇంకొకటి, ఎప్పుడూ అమ్మా నాన్నలను బాధ పెట్టకు. తల్లిదండ్రిని బాగా చూసుకో. నీ జీవితంలోకి వచ్చిన నీ అర్ధాంగిని, నీ భార్యను ఎప్పుడూ సంతోషంగా ఉంచు. ఎందుకంటే జీవితాంతం నీకు తోడుగా ఉండేది తనే కాబట్టి. అంటూ ఈరోజు బాబాగారైతే నిజానికి చాలా అద్భుతమైన సందేశాలనే చెప్పాలండి. ఎవరైతే పిరికితనంతో, నిరుత్సాహంతో ఏది చెయ్యలేక వెనుకబడిపోతూ ఉంటారో, నా వల్ల కాదు, నేను చెయ్యలేను అంటూ ఎవరైతే పిరికితనంలో ఉంటారో అలాంటి వారికి ఒక నూతన ఉత్సాహాన్ని ఇచ్చే మంచి మాటలైతే ఈరోజు బాబాగారు చెప్పారండి. ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. వీడియో నచ్చినట్టయితే మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వటం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. బాబాగారి మరెన్నో ఇలాంటి అద్భుతమైన సందేశాల గురించి వినాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.